Welcome to Volga News. తెలంగాణలో ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రిపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. అందుకే తెలంగాణలో IT దాడులు జరుగుతున్నాయి అని విశ్లేషకులు అంటున్నారు. ఈరోజు చేవెళ్ల మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఇంటిపై అలాగే ఆయన ఆఫీసులపై దాడులు జరిగాయి. ముఖ్యంగా ఆయన అనుచరుల ఇళ్లపై, ఆఫీసులపై మొత్తం పదిహేను చోట్ల ఒకేసారి IT దాడులు జరిగాయి. రంజిత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి ఎంత సన్నిహితులో అందరికీ తెలిసిన విషయమే. అంతేకాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సమావేశాలు నిర్వహించినా దానికి కావాల్సిన ఫండింగ్ ఆయన సమకూరుస్తున్నారు. ఈ IT దాడుల వెనుక బీజేపీ నేతల హస్తం ఉందని తెలుస్తుంది. రంజిత్ రెడ్డి తర్వాత నెక్స్ట్ టార్గెట్ రోహిన్ రెడ్డి అని విశ్లేషకులు భావిస్తున్నారు. రోహిన్ రెడ్డి సైతం సీఎం రేవంత్ రెడ్డికి అతి సన్నిహితులుగా ఉంటారు. అంతేకాదు, పార్టీకి సంబంధించిన ఏదైనా ఫండింగ్ విషయంలో కూడా ఆయన హస్తం ఉంటుంది. అందుకే నెక్స్ట్ రోహిన్ రెడ్డిని సైతం IT, ED అంటూ ఇబ్బందులకు గురిచేసి ఆ తర్వాత రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేయాలనేది కేంద్రం ప్లాన్ అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మహబూబాబాద్ ఎమ్మెల్యేగా పనిచేసిన వేం నరేందర్ రెడ్డిపై కూడా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన ప్రభుత్వం సలహాదారుగా ఉన్నారు. ఇలా రేవంత్ రెడ్డి చుట్టూ సన్నిహితంగా ఉండేవారిని కట్టడి చేసి ఆ తర్వాత సీఎంపై ఫోకస్ పెట్టాలని కేంద్రం భావిస్తుందని తెలుస్తుంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్రానికి పెద్ద మొత్తంలో ఫండింగ్ వెళ్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జాతీయ కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టడానికి కూడా ఈ వ్యూహం పనిచేస్తుందని కేంద్రం భావిస్తుందని తెలుస్తుంది. ఇక ఎప్పటి నుంచి తెలంగాణపై కన్నేసిన బీజేపీ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తే అనుకున్నది చేయొచ్చు అని భావిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. అంటే తెలంగాణను కేంద్రం గ్రిప్లో పెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డిని గ్రిప్లో పెట్టుకోవాలని, అలా చేస్తే మోడీ అనుకున్నట్లు చేయొచ్చు అని బీజేపీ అధిష్టానం భావిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. చూడాలి మరి తెలంగాణలో రాజకీయాలు ఎలాంటి మలుపులు తీసుకోబోతున్నాయో.